అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఒక టేస్టీ డెలీషియస్ రెసిపీ అయితే మీకు ప్రిపేర్ చేసి చూపించబోతున్నానండి. అది కూడా మనము చపాతీ ఇంకా పూరీలోకి అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కర్రీ చూస్తేనే కనిపిస్తుంది కదా ఏ రెసిపీ అయితే నేను మీకు చూపించబోతున్నానో. ఆలు మటర్ కర్రీ అండి. చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ బాండి పెట్టుకొని నేను ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత అవి బాగా వేగుతాయి కదా, వేగిన తర్వాత ఇందులోకి శనగపప్పు కూడా వేసుకుందాము. నేను ఒక చిన్న స్పూన్ మాత్రమే శనగపప్పు వేసానండి. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను పచ్చిమిర్చి రెండు మూడు చీలికలు వేసుకున్నాను. అలాగే ఒక రెబ్బ కరివేపాకు యాడ్ చేసుకొని మీడియం సైజ్ ఆనియన్ కూడా వేసి ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకొని వేయించుకుందామండి. మనకు ఆనియన్ లైట్గా ట్రాన్స్పరెంట్గా అయితే సరిపోతుందండి. ఇలా అయింది కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇక పావు టీ స్పూన్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. అది కూడా వేసుకొని పచ్చివాసన పోయే విధంగా మనం వేయించుకుందామండి. ఇలా వేయించుకుని చక్కగా అంతా మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు టొమాటో కూడా యాడ్ చేస్తున్నాను. మీకు టొమాటో ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదండి, బట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఒక చిన్న కప్పుతో అయితే బఠానీ నైట్ నానబెట్టి ఉంచానండి. వాటిని కుక్కర్లో వేసి ఉడకపెట్టేస్తాను. టొమాటో కూడా మెత్తగా అయిపోయింది. చిటికెడు పసుపు యాడ్ చేసుకొని కారం మనము హాఫ్ టేబుల్ స్పూన్ అయితే నేను ఇక్కడ వేస్తున్నానండి. మీరు కారం ఎంత తినగలరో అంత వేసుకోండి. నాకు కర్రీకి ఈ కారం సరిపోతుందనమాట. అంత వేసి నేను కలిపేసాను. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో చిన్న స్పూను కోకోనట్ పౌడర్ యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకుందామండి. ఇప్పుడు నేనైతే వాటర్ యాడ్ చేస్తున్నాను. అడుగు అంటకుండా అయితే వాటర్ యాడ్ చేసుకొని టొమాటోలు మొత్తం మెత్తగా మగ్గేలాగా మగ్గించుకుందామండి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ అంతా కర్డ్ వేస్తున్నానండి. పెరుగు వేస్తున్నాను. పెరుగు వేస్తే చిక్కగా మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి. పెరుగు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మొత్తం కలిసేలాగైతే కలుపుకుందాము. ఇక్కడ చూడండి, నేను కొద్దిగా సాల్ట్ సరిపోలేదు, యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనము ఉడికించుకున్న ఆలు ఉంటాయి కదండి, వాటిని చిన్న సైజు ముక్కలుగా అయితే కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకుందామండి. చూడండి, ఈ మాత్రం నేను సైజు కట్ చేసుకున్నాను అనమాట. ఇలా కట్ చేసుకొని రెండు చిన్న ముక్కల్ని స్మాష్ చేసి కూడా యాడ్ చేసుకున్నాను. మనం ఉడికించి పెట్టుకున్నాం కదా బఠానీ కూడా యాడ్ చేసేసుకుందామండి. మెత్తగా అయితే ఉడికాయి బఠానీ, అవి కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేలాగైతే కలుపుకుందాము. అడుగు ఎక్కడ కూడా అంటుకోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం అంతా కలిసేలాగైతే కలుపుకుంటే చక్కగా బాగా కలిసిపోతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనము సరిపడినంతగా వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. ఒక టూ మినిట్స్ ఉడికించిన తర్వాత నేను ఇక్కడ నీళ్ళు యాడ్ చేస్తున్నాను. నీళ్ళు కూడా వేసుకొని అడుగంటకుండా చక్కగా కలుపుకుంటూ మొత్తం కర్రీని అయితే మనం ఉడికించుకోవాలి. ఆల్రెడీ ఆలు కానీ బఠానీ కానీ ఉడికించినవి కాబట్టి ఇక ఎక్కువ సమయం అయితే పట్టదండి, తొందరగా అయిపోతుంది. ఇలా కర్రీ అంతా బాగా ఉడికిన తర్వాత వన్ టీ స్పూన్ ధనియాల పౌడరు, అర టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకొని అంతా కలిసేలాగైతే కలుపుకోవాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందామండి.
మసాలాలు అంతా వేసాం కదా, మగ్గించుకున్న తర్వాత ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. కాస్త చిక్కబడింది చూడండి, కొద్దిగా చిక్కబడింది. మళ్ళీ మూత పెట్టి ఇంకొంచెం మగ్గించాను. దీని తర్వాత ఇందులోకి మనము కట్ చేసుకున్న కొత్తిమీర యాడ్ చేసేసుకుందాము. కొత్తిమీర కూడా వేసుకొని చక్కగా అంతా ఒకసారి కలిపేసుకుంటే మనకు టేస్టీ టేస్టీగా ఉండే ఆలు మటర్ కర్రీ రెడీ అయిపోయిందండి. అదేనండి, ఆలు బఠానీ కుర్మా రెడీ అయిపోయింది. ఈ కర్రీ వచ్చేసి చపాతీ పూరీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక స్టవ్ ఆఫ్ చేద్దాము. ఆఫ్ చేశాను నేనైతే, ఇంకా స్టవ్ నుంచి దించేస్తున్నానండి. కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇవాళ ఈ కర్రీ అయితే నేను చపాతీలోకి అయితే ప్రిపేర్ చేశానండి. చాలా బాగుంది టేస్ట్, బాగా స్పైసీగా ఉంది. కారం తక్కువ వేసారు, ఎక్కడ స్పైసీ ఉంటుంది అనుకుంటున్నారా? మేము వాడే కారము కొన్న కారం కాదండి, మిరపకాయలు తెచ్చుకొని ఆడించిన కారం అనమాట. చాలా స్పైసీగా అయితే ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ఆలు మటర్ కుర్మా అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా ఫాలో అవ్వండి. Bye bye.